సరూర్నగర్ వాస్తవ్యులు సుబ్బు కాకా అంటాం మనం గ్రౌండ్లో. సుబ్బన్న గౌడ్ శాలువతోని సత్కరిస్తున్నాడు మిత్రులారా. సరూర్నగర్ వాస్తవ్యులు బొకేతోని సత్కరిస్తున్నాడు. బాలన్న బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. ధనరాజన్న, సదా పైల్వాన్, శశాన, కబీర్ దాస్ వీళ్ళందరి ఆధ్వర్యంలో మంచి ఆహ్లాదకర వాతావరణంలో జన్మదినం జరుపుకుంటున్నాం. కాబట్టి మన గ్రౌండ్లో ప్రత్యేకంగా ఏంటంటే మన గ్రౌండ్లో వాకర్స్ మిత్రుడు పంతులు ఇప్పుడు బాలన్నని ఒక 2 నిమిషాల్లో ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆశీర్వచనం తీసుకోవాలని మన బాలన్నను అందరూ వాకర్ సభ్యులు కోరుకుంటున్నారు మిత్రులారా.
మళ్ళీ నా యొక్క సింగిల్ ఫోటో.
కొంచెం సైలెంట్ ఉండండి. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం మత్స్విశ్వాదా విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతితిష్టతి. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
మిత్రులారా, బాలన్నకు మంచి ఆశీర్వాదం లభించింది. బాలన్న కూడా ఈరోజు మంచి ఆహ్లాదకర వాతావరణంలో బర్త్డే నిర్వహించుకున్నాడు. కాబట్టి మిత్రులారా, బాలన్న కోరిక మన్నించి మీరందరూ కొండల రెస్టారెంట్ దగ్గరకు వచ్చి బాలన్న ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించగలరని బాలన్న తరపున మేము కోరుకుంటున్నాం.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం మత్స్విశ్వాదా విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతితిష్టతి. జై శ్రీరామ్! జై శ్రీరామ్!